అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏపీ డీజీపీగా ఏబి వెంకటేశ్వర గారు వస్తున్నారు అని ఒక పుకారో, ఒక వార్త, ఒక లాబింగ్, కేంద్రంలో జరిగిన లాబింగ్ ప్రకారం వెంటనే వైసీపీ పెద్దలు కానీ, బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ వెంటనే అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి వెంటనే లాబింగ్ ఒక టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి చేస్తున్నటువంటి ఏదైతే ప్రయత్నం ఉందో ఆ ప్రయత్నం అడ్డుకునే ప్రయత్నంలో వైసీపీ సఫలం అవడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు తప్ప మాకు ఎవరైనా డీజీపీగా ఇప్పుడున్న డీజీపీని మార్చి మీరు ఎవరిని వేసినా పర్లేదు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఏబి వెంకటేశ్వరరావు గారిని వేస్తే మేము చాలా ఇబ్బందులకు గురవుతాం. దయచేసి మీరు ఈ విషయంలో ఆలోచించండి. మీరు కూటమిగా ఉండి ఎలక్షన్లు పోటీ చేస్తున్నారు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రేపు ప్రొద్దున కనుక మీ కూటమి ఫెయిల్ అయ్యి మేము అధికారంలోకి వచ్చినా మా ఎంపీలు మీకు సపోర్ట్ చేస్తాం. మీకు కేంద్రంలో ఎటువంటి సపోర్ట్ లేకపోయినా మీకు ఎంపీలు తక్కువ వస్తే మా ఎంపీలు మీకు సపోర్ట్ చేస్తాం అని వైసీపీ పెద్దలు బీజేపీ పెద్దల దగ్గర బీజేపీ పెద్దల దగ్గర ఒక లాబింగ్ ఏర్పరచుకున్నారు. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు వస్తే, ఎందుకంటే ఆయన్ని ఎంత కక్షపూరితంగా ఆయన పక్కకు తొలగించారనేది వాస్తవం. క్యారెక్టర్ కూడా ఆయన సస్పెండ్ రద్దు చేసినా మళ్ళీ సస్పెండ్ చేసి ఆయన కోర్టులో ఉన్నప్పుడు పదమూడో తారీఖున తీర్పు వస్తుంది. తీర్పు కూడా ఎలా వస్తుందో అందరికీ తెలుసు, ఒక మాత్రం ఆలోచన వాళ్ళు అందరికీ తెలుసు. కాబట్టి సీనియర్టీ ప్రకారం ఏబి వెంకటేశ్వరరావు గారు వస్తారేమని ఒక అనుమానాలతో, ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ వీళ్ళందరూ ఆల్రెడీ ఏబి వెంకటేశ్వరరావు గారిని డీజీపీ కింద తీసుకురావడానికే సిద్ధమవని మాట వాస్తవం. ఆయన రాకుండా ఎంత ప్రయత్నం చేయాలి అన్న ప్రయత్నాలు కూడా వైసీపీ చేస్తుంది. ఆయన వస్తే ఇక్కడ ఎంత ఇబ్బందో వాళ్ళకి తెలుసు. ఎలక్షన్లో సగం డౌన్ అయినట్టే, అంటే నెగ్గడం వాడడం పక్కన పెడితే ఏపీ డీజీపీగా నిజంగా ఏబి వెంకటేశ్వరరావు గారు వస్తే ఎలక్షన్లో కొన్ని వ్యవస్థలో చాలా వరకు సపోర్ట్ ఆగిపోతాయి. ఎప్పుడైతే పోలీస్ వ్యవస్థ అనేది సపోర్ట్ ఆగిపోయిందో మిగతా వ్యవస్థలు కూడా డౌన్ అయిపోతాయి. చాలా వరకు మీరు గమనించండి, మనోళ్ళు కానీ మన ఏరియాలో కానీ ఏదైనా విషయాల మీద మనకి ఒక ఇష్యూలో మనకు అడ్డంకులు క్రియేట్ అయినాయి అంటే అన్నీ ఇంకా ఒక అడ్డంకు అడ్డంకు ఏమి తీర్రా బాబు ఎంత దారు దరిద్రంగా జరిగింది, ఏదో అనుకోకుండా చిన్న పొరపాటు జరిగితే లేకపోతే ఇక్కడ చిన్న అడ్డంకి జరిగితే అన్నీ అలాగే జరుగుతున్నాయి అని అనుకుంటాం. అదేవిధంగా అది వాస్తవం. సహజంగా ఈ ఈ వాతావరణంలో కానీ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక విధానం అది. ఆ విధంగా ఏబి వెంకటేశ్వరరావు గారిని మార్చేయాలి. ఏదేమైనా ఏబి వెంకటేశ్వరరావు గారు రాకూడదు. ఏబి వెంకటేశ్వరరావు గారు కాకుండా ఎవరిని మీకు నచ్చిన వాళ్ళు ఎవరిని పెట్టుకోండి. కేంద్ర సర్వీ సర్వీసుల్లో నిజాయితీగా ఉన్న వ్యక్తులను కానీ, లేదా స్టేట్ గవర్నమెంట్లో మీకు నచ్చిన స్టేట్లో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు మీకు నచ్చిన వ్యక్తిని కానీ పెట్టుకోండి. మీకు అవసరమైతే ఎలక్షన్ ఫండ్ మీకు ఎంత కావాలో అంత ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు వ్యతిరేకంగా మీకు రాష్ట్రంలో మీరు ప్రచారం చేసుకున్న పర్లేదు, ఈ విషయంలో మాత్రం మాకు హెల్ప్ చేయండి. దయచేసి ఈ విషయంలో మమ్మల్ని ఒకసారి చూడండి. గతంలో మీరు అవసరం అవసరం వద్దు అనుకున్నా సరే మేము మీకు ఎప్పుడు ముప్పుడుగా సపోర్ట్ చేసాం. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ. రాజ్యసభలో మీకు ఎంపీలు తక్కువగా ఉన్నప్పుడు, రాజ్యసభ ఎంపీలు తక్కువగా ఉన్నప్పుడు మేము మీకు సపోర్ట్ చేసాం, చాలా బిల్లులు మీకు సపోర్ట్ చేసాం. అది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి అని పెద్ద లాబింగ్ అయితే బీజేపీ పెద్దలు జరిగి జరుగుతుంది. చూద్దాం ఏదేమవుతుందో. నిజంగా వైసీపీ కోరుకున్నట్టు ఏబీ వెంకటేశ్వరరావు అవుతారా, లేదంటే ఆంధ్రలో ఒక సంచలనం జరిగే విధంగా ఏబీ వెంకటేశ్వరరావు డీజీపీ కింద వస్తారో పదమూడో తారీఖు వరకు వెయిట్ చేయవలసిందే. జై భీమ్ అందరికీ.